లిఫ్ట్ లేప్, లిఫ్ట్ లేప్, లిఫ్ట్ లేపుకో.
బ్లూ కలర్, ఇక్కడ రెడ్ బ్లాక్ ఏందో.
టైం చూడుర్రి, 2:14 అవుతుంది. మనశ్శాంతిగా పోలేం, మనశ్శాంతిగా తినలేము, బండి అసలు నడపాలన్నాగా నడపబుద్ధి కాదు. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to manatruck vlogs. ఇప్పుడు వచ్చేసి మన బండ్లు అయితే లోడ్ అయిపోయినాయి, పట్టా ఇట్లా కట్టేసినాం. యాక్చువల్గా మనకి చాలా లేట్ అయిపోయింది. అన్న వాళ్ళు అయితే మనకు పట్టా కట్టడంలో చాలా హెల్ప్ చేసారు అనమాట. మన బండి ఇక్కడ ఉందని చెప్పేసి తెలుసుకొని వచ్చి thanks bro. అన్న పేరు వచ్చేసి నాయుడు, ఈ అన్న పేరు వచ్చేసి మహేష్. మన వీడియో చూస్తూ ఉంటారంట కంటిన్యూగా. Thank you so much, thank you support చేస్తున్నందుకు. Thank you bro, thank you, thank you.
ప్రతి వీడియో తప్పకుండా చూస్తాం bro.
ఇప్పుడు వచ్చేసి మేమైతే కాంటాక్ట్ వెళ్ళిపోవాలి. ఇంకోటి వచ్చేసి ఇన్ని కామెంట్లు పెడుతుర్రు, ఈయనంట రానొద్దంట ఏమనొద్దంట, వాడు వీడు ఎందుకు అంటున్నావు అని. ఈయన నాకు బెస్ట్ ఫ్రెండ్ లాగా అనమాట. మీ ఇద్దరం తిట్టుకుంటూనే ఉంటాం, మామూలుగా కామెడీ కామెడీ ఉంటాం అనమాట. ఫ్రెండ్స్ సేమ్ ఏజ్ ఇద్దరిది. నాకని పెద్దోడు ఏం కాదు, చూస్తే ఇట్లా లావుగా ఉండి గడ్డం మిసాలు చూసి పెద్దోళ్ళగా కనిపిస్తుంది కాబట్టి అట్లా అంటారు మీరు. ఇగో అప్పారావు బండి, మన భీముడు, రాముడు, మూడు బండ్లు కంప్లీట్గా వర్క్ అయిపోయింది. మన పేపర్లు వస్తే బయలుదేరి వెళ్ళిపోవడమే, కాంటాక్ట్ వెళ్ళాలన్నమాట. ఇప్పుడు అక్కడ కొంచెం జామ్ ఉందట, అందుకని చెప్పేసి ఇక్కడే ఆగినాం. ఇంకా ఇంకో 10-15 నిమిషాలు వెళ్ళిపోతాం. అన్న వాళ్ళు కూడా నో ఎంట్రీ అయిపోయింది, వెళ్ళిపోతారంట. Okay bro, thank you so much. మీరు టైంకి వచ్చిర్రు, మేము చాలా అలసిపోయినాం. ఓకే, ఇప్పుడైతే కాంటా దగ్గర కొంచెం ఫ్రీ అయిందంట, అద్దం క్లీన్ చేసుకొని వెళ్ళిపోడే. ఇక పోయి కాంటా పెట్టుకుంటే మనకి సీల్ వేస్తారు, లేకపోతే లేట్ అయింది అనుకో సీల్ వేసేటోళ్ళు వెళ్ళిపోతే మళ్ళీ రేపటి దాకా ఆగాల్సి వస్తుంది. అమ్మా రాముడు మంచి బాలుడు. పేపర్ ఏం కొడతలే ఇప్పుడు, జస్ట్ పైన దుమ్ము ఉంటుంది కదా, దుమ్ము తుడుస్తున్న క్లాత్ తోటి. కాంట అయిపోయినాక అంత అయిపోయినాక బయలుదేరేటప్పుడు అప్పుడు పేపర్ వేస్తారు, లోపలగా బయటంగా కొడితే నీట్గా అవుతుంది. ఇప్పుడు మా పేపర్ కొట్టినా కానీ మళ్ళీ దుమ్ము పడుతుంది రోడ్డు మీద పోయేటప్పుడు, కంటకాడ పోయేటప్పుడు. దమ్మ దమ్మ మూడు బండ్లు కొట్టేస్తే అయిపోతుంది. భీముడు అప్పారావు బండికి కూడా ఒక పేరు పెట్టినా నేను, కుంభకర్ణుడు అని పెట్టిన, కుంభకర్ణుడు. ఓకే తాతయ్య, ఏం చేద్దాం చెప్పు, మంచిగా ఉందా లేదా పేరు?
చెప్పండి, ఏం చేస్తారు ఇక? మంచిగా సూపర్ ఉంది.
ఎందుకంటే మనోని తగ్గట్టుగా పెట్టిన అంతే. భీముడు అంటేనో అది భీముడు, బలం కల్లోడు భీముడు, కుంభకర్ణుడు కూడా మంచి బలం కల్లోడు.
ఎందుకంటే భీముడు కూడా ఎట్లా
అందుకని చెప్పేసి మనోనికి అంత బలం ఉందన్నట్టుగా ఈ పేరు పెట్టిన. బండి కూడా మనకి అంతగానో కష్టపడ్డది అనమాట, అన్ని కష్టాలు ఎదుర్కొని ఎన్నో చేసి వచ్చింది ఇది, అందుకనే దీనికి కుంభకర్ణుడు అని పేరు పెట్టిన. ఇక్కడ ఏపీఎల్ ఒకటి, ఇక్కడ ముందల ఒకటి మనదానిలాగానే ఒకటి కుంభకర్ణుడు అని ప్లేట్ చేయించుకోవచ్చు హైదరాబాద్ పోయినప్పుడు.
బండి కూడా మంచిగా నడుస్తుంది ఇది.
ఈడ వేద్దాం, మంచిగా ఉంటుంది.
లేదా నిజమే,
ఇక మనోడు చేసే డెకరేషన్లు అయితే మామూలుగా ఉండవు. దేశం మీద వాళ్ళు చేయని డెకరేషన్లు చేస్తాడు, పూలు, క్లాతులు, కటన్లు, గీటన్లు అన్నీ విపరీతమైన డెకరేషన్లు చేస్తాడు.
అద్దం చింపుతాడు కనపడుతుంది అలా.
చూసిరు కదా, అందరు ఒక మీసాలు పెడితే ఇద్దరు రెండు పెట్టిండు, పిల్ల మీసం ఒకటి, తల్లి మీసం ఒకటి, డబల్ మీసాలు, మళ్ళీ డబల్ మీసాలు, డబల్ నెంబర్ ప్లేట్లు, మళ్ళీ కిందంగా ఇంకోటి ఏందో దిష్టి ప్లేటు.
ఏ డబల్ మిసాల్, కిల్ల మిసాల్ కిందది ఇంకా. అవునుగా నిజంగానే డబుల్. మా అప్పారావు ఏ చూసినా డబల్ డబుల్ ఉన్నాయి.
ఓకే, మొత్తం కంప్లీట్ అయిపోయింది నాయన. ఇంకా పోతాం, ఇక ఒక 10 నిమిషాలు అయితే వెళ్ళిపోడే.
5899 5899.
స్టార్ట్ చేస్తుంది ఇక బండి. చాలా రోజుల తర్వాత మన లైట్లు అన్నీ వేసిన, కలర్ లైట్లు. జై హనుమాన్.
చలో ఆల్రెడీ వెళ్ళింది మన రాముడు అప్పారావు తీసుకొని. మన ప్రసాద్ గాడు మన కుంభకర్ణుడిని తీసుకొని వస్తుండు. బండి అయితే జమ్నలే లేస్తుంది. లైట్ వెయిట్ కాబట్టి మనకి ఎంత హైట్ వచ్చినా సరే కానీ బండి ఆగి వెళ్ళిపోతుంది. అన్ని బండ్లు చూడరు, అన్ని లైట్ వెయిట్ బొగ్గులు ఎంత హైట్ వచ్చినాయో ఈ బండ్లు. బండ్లు రోడ్ల మీద పెడతారు కాబట్టి ప్లేస్ ఎక్కువ ఉండదు. కొన్ని కొన్ని బండ్లు అయితే ఇంకా దగ్గరకు ఉంటుంది, డివైడర్ దగ్గర నుంచి పోవాలి, టైర్ రాసుకుంటూ వస్తుంది. ఓ బండ్లు దగ్గర దగ్గర పెడుతుర్రు, వచ్చి మధ్యలో ఇరికిస్తుర్రు. మనం దగ్గర దగ్గర పోవాలి, బండి ప్లేస్ ఇవ్వద్దు. ప్లేస్ ఇస్తే మధ్యలో ఇరుకుతారు, ఇక వెనకాల వచ్చే బండ్లన్నీ ఇక అదే పోకడ పోతాయి, మనం ఇక వెనకాల పడిపోతాం. ఇప్పటికే లేట్ అయింది. బండిలో దోమలు విపరీతంగా ఉన్నాయి, దోమల బ్యాట్ తెచ్చిన ఈ మన జాలీలు ఎక్కించి కొడితే అన్నీ పోతాయి. కానీ పాపం అనిపిస్తుంది, పట్ట పట్ట ప్రాణాలు పోతుంటే అటు. కానీ ఏం చేస్తాం, మన రక్తం తాగుతున్నాయి లేకపోతే.
ఏమైంది అప్పారావు? ఓ అప్పారావు స్వామి, మొత్తం జామైంది.
మొత్తం జామ్ అయిపోయినాయి.
ఏం చేస్తాం ఇక ఇప్పుడు?
ఈడేంది ప్రసాద్ గారు రాంగ్ రూట్లో వచ్చిండు,
ఏ ప్రసాద్ గట్ల వచ్చినవేందా నాయన నువ్వు?
బండి తెచ్చి
మేము అలాగొచ్చాం.
ఇదే ఈ షీట్ తీ నాన్న, మళ్ళీ బియ్యం గడబెడితే తీ, ఏమో దమ్దం వండుకుంటారు, ఆకలి అవుతురా నాయన.
మా పక్కన పెట్టింది ప్రసాద్ గారు. చెప్పు చెప్పు అన్నం ఉంటుంది.
ఏం చేయాలి, జామ్ అయిపోయింది మొత్తం. కాంట కాంచెలు ఇక్కడ అక్కడ బండ్లు మొత్తం జామ్ అయిపోయినాయి.
మా బండి తగిలిచ్చాను ఆయన చక్కగా పోని. ఓ అమ్మ తక్కువ పొడుగు లేదు, కట్ అవుతుందో కట్ కాదు. బండ్లు అక్కడ జామ్ అయినాయి, ఇక్కడ జామ్ అయినాయి, ఇటు నుంచి అటు పోతున్నాయి, ఇటు నుంచి ఇటు పోతున్నాయి. మళ్ళీ అటు ఇటు పోయి మా ప్రసాద్ గారు వచ్చి ఆ పక్కన లైన్ పెట్టిండు. ఇటు గందరగోళం గందరగోళం ఉంది ఈడ. నువ్వు కొంత చేసినావురా, నువ్వు కూడా రాంగ్ రూట్లో వచ్చినావు. పోనే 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 వెనకకి
బండి వెనక్కి ఇంకా.
కొంచెం ఇటు కట్ చేస్తే మొత్తం కొట్టుకొచ్చేస్తుంది అన్నయ్య. ఎల్లే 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 పోనీ నాన్న లాంగ్ ట్రైలర్. చూస్తారు కదా ఎంత దగ్గర నుంచి వస్తుందో బండి. ట్రైలరు చాలా లెంత్ ఉంది. జాయిగా వెళ్తే ఒక లైన్లో ఒకరు వెళ్ళిపోతారు. బాధ కాదు, సెక్యూరిటీ అంట బండ్లు చెప్పినట్టు ఇంటిలో ఇష్టం ఉన్నట్టు పోతురు, నేను ఏం చేసేటట్టు లేదని అంటుండు. ఆయన బాధ కాదు, ఆయన కష్టం కాదు, అంతా నువ్వు చేసిందేరా. ఈ లైన్లో వస్తే అయిపోయేది, మొత్తం వచ్చి బండి పక్కన పెట్టేసిండు చూడు. సందులా మా బండ్లు ఎట్లున్నాయి లైన్లా, అని బండి ఏడుంది, మా బండి పక్కన వచ్చేసి నవ్వుతావేంట్రా ఇంకా.
10:15కి వెళ్ళినాము. 10:15కి వెళ్ళి మా బాధలు చూడు, రన్నింగ్లో అన్నం వండేసిన. భీముడు వెళ్తుండు, ఓ రాముడు వస్తు, రాముడు ముందులు భీముడు వెనక. చూడు ఎట్లా ఉంది మా బాధలు ఇట్లా ఉన్నాయి లైన్లో. ఎప్పుడు 10:15కు రైట్ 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 పోనీ పోనీ. ఓ మా బాధలు ఇట్లా ఉన్నాయి, రన్నింగ్లో అన్నం వండేసిన.
మన రాముడు అయితే ఫస్ట్ అయితే వచ్చేసిండు. ఏం అప్పారావు, మన బండి వెళ్ళిపోయిందట్టుందిగా. అదే దాని గురించి అంటే వచ్చే వరకు వెళ్ళిపోయింది. తీసేయి తీసేయి, లైట్ అయ్యి లైట్ అయ్యి, నాకు గుర్తు దొరకలేదు. ఓ భీముడు భీముడు మహేష్ సార్ వచ్చే దిగి మహేష్ సార్.
మామూలుగా లేదు అసలు జామ్ అయితే. చూస్తురుగా బండ్లు చూడుర్రి మీరు ఒకసారి, అటు సైడు ఇటు సైడు. ఇంకా అయితే ఇందాకైతే మేము వచ్చేటప్పుడు ఈ లైన్లో అయితే దారుణంగా బండ్లు, టిప్పర్లు ఉరుకొచ్చుడు, ఈ రాళ్ళ బండ్లు ఉరుకొచ్చుడు, ఈ ట్రైలర్లు పెద్ద పెద్ద ట్రైలర్లు. అసలు మనకు అసలు ప్లేస్ దొరకలేదు బండి కాంట మీద పోవాలంటే. మన బండి రాముడు భీముడు రెండు కాంట అయినాయి. మన కుంభకర్ణుడు అటేటో పోయిండు చక్కగా. ఆడేం చేసిండు ప్రసాద్ గారు, వద్దురా స్వామి అని చెప్తే మాయమ్మటి రాకుండా మమ్మల్ని దాటేసి పోదామని ఆడు పక్క లైన్లోకి పోయిండు. పక్క లైన్లో పోతే ఆ బండ్లన్నీ పక్క లైన్ల బండ్లు అక్కడ శ్రీనివాస కాంట, ఒరిస్సా కాంట, కొత్త కాంట ఉన్నాయి, ఆ లైన్లో పోయే బండ్ల ఎమ్మటి పోయిండు. ఆ అన్ని అటే పంపించారు. ఇక కాంటగాలే ఏం కాలే. ఇంకా అది మళ్ళీ తిప్పుకొని రావాలి, తిప్పుకొని వచ్చి కాంట పెట్టుకొని రావాలాడు. మేము అప్పటిదాకా వెయిట్ చేస్తాం. ఇప్పుడేం మనకి ఏమంటే సీల్ లేరు, ఏమంటే బిల్ లేరు, రావు, టైం పడుతుంది ఎట్లాగో. మార్నింగ్ ఇక టైం చూడుర్రి 2:14 అవుతుంది, అంటే 2:15 అవుతుంది, 2:15 అవుతుంది. ఇంకా మేము తినలేము, అన్నం వండుకున్నాం, అది ఉత్త కథ అయింది. ఈ ట్రాఫిక్ జామ్లో ఇది కథ. బిల్లులో అయితే మనకు వచ్చేసాయి, బయలుదేరుతున్నాం. ఇంకా ఈ రూట్లో కూడా వెళ్ళొచ్చు, ఈ రూట్లో కూడా వెళ్ళొచ్చు. ఈ రూట్లో వెళ్తే చాలా దగ్గర. ఇట్లా ఒకవేళ ట్రైన్ అయిపోయింది అనుకో, ఇట్లా వెళ్ళాల్సి వస్తుంది. ఇట్లా వెళ్తే బ్రిడ్జ్ ఎక్కి ఆ చుట్టూ తిరిగి పోర్ట్లో నుంచి వెళ్ళాలి, ఇదే కరెక్ట్.
అయితే ఆయిల్ కొట్టిస్తానికి వచ్చినాము, రాత్రిలో 3ంటికి వచ్చినాము. ఆ సీల్ వేయలే, అందుకనే రాత్రి మొత్తం ఆగిపోయినాము. 11 10:15కి వెళ్తే లైన్లో మాకు ఎట్లా ఉంది అనుకున్నాం, అసలు చుక్కలు కనపడ్డాయి. ఇక ఆయిల్ కొట్టిస్తే ఎంత పట్టిందంటే చెప్తా ఉండు, 346 లీటర్ పట్టింది భీమునికి. ఇప్పుడు రౌండ్ వస్తుండే. ఇక రాని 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 రా రాని, చక్కగా చేసుకోరా. Full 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 ఆగురా నాయన.
ఏంటి బాబాయ్ తీరా చూడండి. ఈ మూలం సగం ఇటు సగం రెడ్ కలర్ ఏందాం, ఈ పైన అంతా వైట్ వదిలేద్దాం, ఇదంతా ఏరు వస్తుంది.
చూసిన కొట్టు ఊరికి నువ్వు ఆడ దొరికిన తక్కువ మనిషి
మీసాలకి ఇటుపక్క ఇది ఏందాం రెడ్ కలర్, ఇక్కడ బ్లూ కలరు, ఇక్కడ రెడ్ బ్లాక్ ఏందాం,
చంపలు తిరుగుతాయి అమ్మ ఇంతో కష్టం.
ఇటుపక్క జెండా కలర్ ఏందాం, మన బండికి ఉన్నది కదా ఎదర ఇక్కడ జాతీయ జెండా, ఇక్కడ వైట్, ఇక్కడ గ్రీను, ఇక్కడ ఎల్లో ఏందాం.
జాతీయ జెండా ఉన్నదే గిత్తత మూతి ఏం చేస్తావురా?
ఈ టచ్ అప్లు కొట్టిద్దాం ఈ పక్కన ఇలాగా ఇవన్నీ.
ఓకే, ఇది ఏం చేయాలి?
ఏంటి ఇప్పుడు చేద్దాం, కటింగ్ చేయించుకోవాలా.
ఈ పసగాడి తలకాయ, ఈ తలకాయ తింటావురా నాయన.
ఇప్పుడు మన ప్రసాద్ గాంధీ నైట్ ఫోన్ పోయింది. అక్కడ మొత్తం ఎట్లున్నారు అంటే దొంగలు బండ్లు ఇప్పుడు కదులుతున్న లైన్లో ముందర పోయే బండ్లు పోతలేవు అనమాట. పోకపోతే ముందర పోయి బండ్లు తీస్తలేరు, దాని ముందర బండ్లు పోతున్నాయి పోనీ అని చెప్పి వచ్చేలోపు బండ్లో చూస్తే ఫోన్ లేదంట. అట్లా ఉంది, మొత్తం జామ్ అయిపోయింది ఘోరంగా. వందల బండ్లు కొత్త కొత్తలు ఆడిపోతుంటే ఆ జామ్లో ఎవరు ఏం చేస్తారో అర్థమవుతలేదు. మనోడు మా వెనకాల రాకుండా పక్క నుంచి వెళ్ళిపోయేసరికి ఫోన్ దొబ్బేసిర్రు.
28,400 42 పైసలు.
209 లారీలు పట్టినారు.
ఇప్పుడు రామునికి.
హైవేకి అయితే వచ్చేసినాం. గంటన్నర పైన టైం పట్టింది. ఇప్పుడు మన వైజాగ్ ట్రాఫిక్ అంతా దాటుకుంటూ వచ్చేసరికి సిగ్నల్స్ మీద సిగ్నల్స్ ఆయా. ఇప్పుడే మన బండి వెళ్ళిపోతుంది. అప్పారావు అక్కడ ముందర ఆపుకొని చిన్న వర్క్ ఉంది, మెకానిక్ వర్క్, బ్రేక్స్ సెట్టింగ్ చేయించుకొని వెళ్ళిపోతాం. మా బండికి కాదు, మన అప్పారావు బండికి. ఇంకా మళ్ళీ మనం ఎక్కడ ఆగుతాం, కోటబొమ్మాళి ఆగుతాం సామాన్ల కోసం. ఇంకా కోటబొమ్మాళి నుంచి ఇక చక్కగా వదనే ఉంటాం, ఇక ఆగకుండా నైట్ జర్నీ మొత్తం. లింగాల వలస అంట ఇది, లింగాల వలస దగ్గర ఆయన. ఈ అన్న వాళ్ళు వచ్చేసి మనకి రన్నింగ్లో వెళ్తుంటే వచ్చేసారు అనమాట. మన వీడియో చూస్తూ ఉంటారంట. అన్న వాళ్ళు కూడా డ్రైవర్సే, మామూలు వెహికల్స్ ఉన్నాయి, సొంత బండ్లు ఉన్నాయి. ఇక్కడే రాయగడ వైజాగ్ తిరుగుతారంట, కర్రకి లోడ్కి అలాగా. వీడియోస్ కంటిన్యూగా రెగ్యులర్గా ఫాలో అవుతుంటారంట. Thanks అన్న, thank you so much. మీరు అందరు సపోర్ట్ చేస్తారు కాబట్టి మాకు మీ ఇక్కడ వరకు రాగలం. Thank you so much. దోస్తులు చూస్తారు కదా, మా అప్పారావు బండి కట్ట అయితే ఇరిగిపోయింది. మెయిన్ ఈ మధ్యలో ఇక్కడ వరకు ఇరిగిపోయింది. బ్రేకులు ఆగట్లేవని చెప్పేసి వచ్చి ఆపినాం. చెక్ చేస్తారు చూస్తే కట్ట ఇరిగిపోయింది. మా పెద్ద దెబ్బే పడ్డదిరా అనుకొని ఇక వంట చేసుకుంటున్నాం ఆపేసి. ఏం చేయాలి అనుకోకుండా వస్తాయి ఇట్లాంటి పరిస్థితులు. ఫ్రెష్ అయిపోయిన మంచిగా బంకులోకి వెళ్ళి స్నానం చేసినాం. మా అప్పారావు అన్నయ్య నేను ఇద్దరం. ఏంటన్నయ్య
తమ్ముడు.
చెప్పనయ్య? అప్పారావు చాలా బాధపడుతుండే, ఎందుకంటే మొన్నటిదాకా 3 బండ్లు ఉండే, 3 బండ్ల నుంచి మళ్ళీ ఒక బండికి వచ్చిండు. కొంచెం డౌన్ఫాల్ అయిన అనమాట, చిన్న చిన్న ఇబ్బందుల వల్ల, బండి రిపేర్ల వల్లనే చాలా వరకు ఒక బండి 6 లక్షల దాకా ఖర్చు పెట్టింది. ఆ బండికి పెట్టి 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 మనోనికి అప్పులు అయిపోయి ఇక తట్టుకోలేకపోయిండు. మొన్నటిదాకా బాధపడి బాధపడి ఉంటే చిన్నగా మళ్ళీ ఈ బండిని కవరప్ చేసుకొని మళ్ళీ లైన్కి తెచ్చుకుండు. లైన్ తెచ్చుకొని ఈ ట్రిప్ మంచిగా వెళ్దాం అనుకుని ప్లాన్ చేసుకున్న లోపు మళ్ళీ కట్ట ఇరిగిపోయింది. బాధపడకురా నేనున్నా.
ఖడ్గమొకడైతే కలహాలు ఒకడివిలే.
ఎప్పుడెప్పుడు ట్రబుల్ ఇస్తాయి అనేది కూడా అర్థం కావట్లేదు, ఏ టైంలో ఎట్లా వస్తుందో అర్థమవుతుంది సిచ్యువేషన్. ఇంక ఇక్కడ అయింది కాబట్టి బాగానే ఉంది. ఇంకా మనం ఇప్పుడు వెళ్ళే దారిలో మొత్తం అంతా కూడా ఘాట్ రోడ్లు, మొత్తం జంగల్ ఏరియా, అడవి, ఒక ఛాయ కూడా దొరకదు, అంత ఘోరం.
అడవులు టీలు టీ చాయ్ కూడా దొరకదు రోడ్లో.
బాగానే ఏం కాలేదు నాయన, దేవుని దయ వల్ల ఇక్కడనే అయిపోయింది మంచి పని. ఇంకానే ఈ ఘాట్ రోడ్లలో అడవిలలోకి వెళ్ళినప్పుడు మస్తు టెన్షన్ టెన్షన్గా పోతుంటాం, ఆ బయట పడ్డదాకా భయమే
ఓ టైర్లు కొట్లు ఉండవు, టైర్ పంచర్ అయితే భయం ఆ రోడ్లోనే.
ఉంది పరిస్థితి. తాత ఏం చేస్తున్నావు చూద్దాం. పోయేస్తావు నువ్వు స్నానానికి?
ఇప్పుడు ఆడపోతే
స్నానం చేయంటే నాకు చలి పెడుతుంది అంటుండు. 3 రోజుల నుంచి అయ్యే బట్టలు. మా ముద్దుల తాతయ్య, ముద్దుల తాతయ్య. మన లిఫ్ట్ టైరు పంచర్ అయిపోయింది, నేను చూసుకోలే. అంటే సాంగ్స్ పెట్టుకున్నా, అది పరపర పరపర అని సౌండ్ వచ్చేది కూడా నాకు అర్థమైతలే. ఫుల్ సౌండ్ పెట్టినా పాటలు నేను కూడా పోతున్నా. మన తమ్ముడు చిన్న బండి మన శ్రీకాకుళం దగ్గర వెహికల్ పచ్చి సరుకు కొడతారు ఎప్పుడు. తమ్ముడు ఇట్లా వీడియో తీసుకుంటే పక్క నుంచి వచ్చిండు, అన్న ఇట్లా పంచర్ అయింది పంచర్ అయింది అని ఇట్లా ఇట్లా చూపిస్తుంటే నేను ఏమైందబ్బా ఏమైందబ్బా అనుకున్నా. అబ్బా అయిందిరా ఇక టైర్ పని అయిపోయింది అనుకుని ఏమంటే సాంగ్స్ పని చేయగానే పరపరా పరపరా అంటుంది.
పక్కన ఆపేసి నెమ్మటే ఆపేసి చూసుకుంటే లిఫ్ట్ టైర్ పోయింది. ఈ తమ్ముడే చూసి చెప్పిండు. ఏం పేరు ఉండే తమ్ముడు ఇది?
సాయి
సాయి. సాయి మనకి చాలాసార్లు కలిసిన లైన్లో. జై చిరంజీవ కదా మీ బండ్లు ఎన్ని ఉన్నాయి మీకు?
జై చిరంజీవి. 5 బళ్ళు ఉన్నాయి.
5 బండ్లు ఉన్నాయంట జై చిరంజీవ. ఈ లైన్లో తిరుగుతూనే ఉంటారు కంటిన్యూగా. అంతకుముందు లాస్ట్ టైం కలిసినప్పుడు మనకి మొక్కజొన్న కంకులు ఇచ్చిండు, అవి మన బండిలో నెలకలు కథం పెట్టేసినాయి. టైర్ ఇది పనికొస్తుందా పనికిరాదా? అప్పరా పంచర్ అయింది, ఏం పలగలే కానీ మెత్తబడిపోయింది.
ఎంత
చూసుకోక అట్నే కొట్టేసరికి మెత్తబడ్డది.
ఎంత పడిపోయింది రన్నింగ్
మెత్తగా అయితే మళ్ళీ గాలి పెట్టిస్తే బ్లాస్ట్ అయిపోతుంది. అదే మెత్తగా అయిపోయింది.
ఎత్తుకుందా ఎక్కడికి చూడు ఎంత ఎత్తుకుందా.
తొక్కరా, చాలు చాలు చాలరా.
చాలరా అరే
గట్టుకొస్తుంది.
ఈ పెద్ద పైప్ అయితే కరెక్ట్ 2 మినిట్స్లో ఫుల్ అయిపోతుంది. లోడ్ మొత్తం ఒరిగిపోయింది లెఫ్ట్ సైడు మన భీముని బండి. దానికి బెల్ట్లు వేస్తేనే జర ఆగుతుంది, లేకపోతే మాత్రం మనం ఇక దారిలో మామూలు రిస్క్ పడవచ్చు అది మొత్తం ఒరిగితే. ఇక్కడ చూస్తారు కదా, లోడ్ మొత్తం ఇటు సైడ్ ఒరిగింది. ఆ వేసేటప్పుడు లోడు ఇట్లా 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 దాంతో బకెట్తో ఇట్లా ఇట్లా అన్నప్పుడు అంతా ఇటు సైడ్ వచ్చేసింది. అప్పటి నుంచి ఇక అది ఇటే బరువు పడుకుంటా బరువు పడుకుంటా మన బండి కూడా లెఫ్టే దిగుతుంది కాబట్టి ఇది చూసిరా ఇప్పుడు కూడా ఇటు సైడే ఒరిగింది, అంటే ఇటు డౌన్ ఉంటుంది. అందుకనే బండిని ఆ బంక్లో పోయి ఇటు సైడ్ తిప్పి పెట్టినాం అనుకో, ఈ మూతి ఇటు సైడ్ వస్తుంది.
లెవెల్ ఉంటుంది.
అప్పుడు లోడ్ అనేది ఏమవుతుంది, అటు సైడ్ ఒరిగినట్టు అవుతుంది. ఒరిగినట్టు అయినప్పుడు మనం గట్టిగా బెల్ట్లో వేసి గుంజి పెట్టినాం అనుకో, అప్పుడు టైట్గా ఆగుతుంది. లిఫ్ట్ లేప్ లిఫ్ట్ లేప్ లిఫ్ట్ లేపుకో, లిఫ్ట్ లేప్. అరిగిందిగా, రాని స్ట్రేట్ రాని రాని రాని, వచ్చే వచ్చే.
లెఫ్ట్ అలే అలే బాబు లెఫ్ట్ కోసుకో.
సరిపోతుంది ఆపిగా.
అలా ఆపేసారు.
దనా పోరా, పైకి వెళ్తావా? అటు సైడ్
అది కొండి ఇక్కడ ఉంది అక్కడ.
ఉక్కుకైనా కిందేనా?
మీదకి దానికి వేసేయాలి అయితే దానికి వేసే.
ఉక్కుకేస్తుంటుందా?
అప్పారావుకి
పట్నా 2 బెల్ట్లు వేసినాం, 3 వేస్తాం మొత్తం. 3 వేసేస్తే మనకి ఇక ఇబ్బంది లేకుండా పోతాం. ఏదేమైనా సరే టైర్లు పంచర్ అయినా టైర్లు వలిగినా అంత ఇబ్బంది అనిపించదు. కానీ మనకి లోడ్ ఎప్పుడైతే ఒక సైడ్ ఒరుగుతుందో అప్పుడు ఇంకా ఇంకా ఒరుగుతుంటే టెన్షన్, అసలు మనశ్శాంతిగా పోలేము, మనశ్శాంతిగా తినలేము. బండి అసలు నడపాలన్నా నడపబుద్ధి కాదు, ఎప్పుడెప్పుడు ఒరుగుతుంది ఎప్పుడెప్పుడు ఒరుగుతుంది అని టెన్షన్ అనిపిస్తుంది. అందుకనే సెట్ చేసుకుంటున్నాం, ఎందుకంటే మనం దాని మీదనే ఆధారపడి ఉన్నాం. ఇప్పుడు ఆ లోడ్ తీసుకెళ్తేనే మనకు 4 రూపాయలు వస్తాయి, కిరాయి అనేది మిగులుతుంది. పుసుకున్న మధ్యలో ఆ లోడు జారిపోవడం కానీ కింద పడిపోవడం కానీ లాస్ రావడం కానీ వెయిట్ తక్కువ రావడం కానీ జరిగిందనుకో మనకు మొత్తం ఇంత కష్టపడి అంత దూరం పోయిందంతా వృధా అయిపోతుంది. అందుకనే లోడ్ని జాగ్రత్తగా చూసుకోవాలి. పట్ట కూడా అంత బందోబస్తు కట్టినా కానీ అది అటు ఉరుక్కుంటూ ఉరుక్కుంటూ పోతూనే ఉంది. రింగులు కూడా వేసినాం, అప్పటికి 3 రింగులు వేసినాం. పోనీ చూసిరు కదా, మొత్తం బెల్ట్లు వేసినాక జర్ర సమానం అయిపోయింది, ఇటు సైడ్ వంగింది కాబట్టి.
ఎంత దూరం పోయింది తెలుసా?
అది అక్కడి నుంచి కట్ చేస్తే మళ్ళీ వంగదే. లోడు లెఫ్ట్ సైడ్ ఒరిగింది కాబట్టి మళ్ళీ ఆనించే పోతే మళ్ళీ ఒరుగుతుంది అని చెప్పేసి లాంగ్ కట్ తీసుకుండు. ఇప్పుడు జర సపోర్ట్ ఉంటాయి కాబట్టి జర భయం ఉండదు. అన్నం కూడా తినలేదు, ఇప్పుడు అన్నం తిన్నా నిద్ర వస్తుంది. ఆడ ముందర ఏమన్నా చపాతీలన్నా రొట్టెలన్నా తీసుకుంటాం. ఇక టైర్ పంచర్ అయిపోయా, ఇది ఒరిగిపోయా, ఈ ఆర్ట్ బ్లూ పోస్తుంది. ఇవన్నీ చేసేసరికి 1:15 అవుతుంది టైము. మంచిగా ఈ పాటికి అన్నం తినేటోళ్ళం వెళ్ళిపోయేటోళ్ళం. ఇంకా ఈ టైం అయింది. ఈ టైంలో అన్నం తింటే ఇక మామూలు నిద్ర రాదు, ఇక గుర్రు కొట్టి పండుకోవాల్సిందే. కటకట కటకట ఎత్తేసింది. ఏంది ఎత్తేసినట్టు అయిందా? చూస్తారు కదా, మా దరిద్రమో ఏందో అర్థం కాదు కానీ ఇదేమో దిగింది బిల్లా.
బండి చేసిన
దేంది కావచ్చు ఇది?
ఐరన్ ముక్క
ఐరన్ ముక్క దేందో మరి. తెప్పురా కటింగ్ ప్లేయర్ అనేది తెప్పు.
తీయొద్దు, ఇట్లా తీయొద్దు. లేపదు, లేపి తీసి తీసి పెట్టుకోవాలి.
ఏదో కానీ ఐరన్ ముక్క అయితే దిగింది, ఏం చేయలేము ఇక. లిఫ్ట్ లేపుకొని ముందర పోయి పంచర్ షాప్ కాడ తీసుకొని ఇది పనికొస్తుందో పనికిరాదో చూసుకోవాలి. పనికొస్తుంది, కాకపోతే స్టీల్ ప్యాచ్ అనేది నేర్చుకోవాలి. మాకైతే ఎటూ అర్థమైతలేదు. ఈ ట్రిప్ స్టార్ట్ అయినప్పటి నుంచి అంతా దరిద్రమే ఉంది మాకైతే. ఆడనో అప్పారావు బండి కట్టా ఇరిగిపోయింది, తర్వాత మా బండి పంచర్ అయింది, లోడ్ ఒరిగింది, మళ్ళీ ఇప్పుడు ఆ ఐరన్ ముక్క దిగింది టైర్కి. ఎటూ అర్థమవుతలే మాకైతే. ఇంకా అన్లోడింగ్ పాయింట్ పోయేసరికి ఇంకెంత కథ ఉందో ఏమో పో. చేతకున్న వారేస్తే ఎంత చేసి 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 మా రెక్కలు అరుగుతున్నాయి, మా బొక్కలు అరుగుతున్నాయి, కానీ ఫలితం అయితే ఏముంటలే.
టైర్లకు కూడా పడుతుంది. మొన్న ఓ టైర్, కొత్త టైర్ వలిగింది. నిన్న 2 టైర్లు వేసుకొని వచ్చినాం. అంతకుముందు ట్రిప్లో ఓ టైర్ వలిగింది, అంతకుముందు ట్రిప్లో ఇంకో టైర్ వలిగింది, ఆ బండిదో టైర్ వలిగింది. మొత్తం టైర్ల పని అవుతుంది కానీ ఏం సక్కదనం లేదు మాకైతే. ఏమో ఇక ఎట్లయితుందేమో, ఏం చేస్తాం, మన గాచారం బాగాలేకపోతే మనం ఏం చేయలేము. ఇక ఎట్లా జరిగేది ఉంటే అట్లా జరుగుతుంది, పోతూనే ఉండాలి ఇక చేసుకుంటా. ఇప్పుడైతే దానికి స్టెపిన్ లేనట్టే, దీనికి స్టెపిన్ లేనట్టే ఇప్పుడు ఆ స్టెపిన్ టైర్ వేసుకుంటే. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాము. ఇప్పుడు మనం ఇచ్చాపురం దాటేసి బరంపురం అయితే వచ్చేసినాం. నెక్స్ట్ వీడియో వచ్చేసి మొత్తం అంతా కూడా అడ్వెంచర్సే ఉంటాయి, చాలా ఎక్సలెంట్ ఉంటాయి journey. Okay, bye bye, take care, love you all. జై డ్రైవర్.